చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది.
Good morning, Anvika.
మనకి ఆదివారం నాడు అల్పపీడన ప్రభావంతో ఏపీకి మళ్ళీ దండిగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి.
Anvika, నీ పేరేంటి?
వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే తీవ్ర అల్పపీడనం ఏదైతే ఉందో అది తీరం దాటైతే వెళ్ళిపోయింది కదా.
నీ పేరమ్మా? నీ పేరేంటి
దీని ప్రభావంతో వాయుగుండం అయితే తప్పిందనమాట ఆంధ్రప్రదేశ్కి.
ఎవరమ్మా నీ పేరేంటి అన్నారు?
అయితే మనకి తెలంగాణలో విపరీతమైన భారీ వర్షాల కారణంగా తెలంగాణను ఆనుకున్న ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి.
My name is Anvika. My name is Anvika.
ముఖ్యంగా తెలంగాణ అనుకున్న ఇక్కడ ఈస్ట్ గోదావరి Border నుంచి పట్టుకొని కర్నూలు, మనకి అనంతపురం వరకు కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట ఆదివారం నాడు.
మీరేనా Anvika? My name
ఇక కోస్తా తీర ప్రాంతాల్లో మాత్రం చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Anvika. నీ పేరేంటి?
భారీగా పెద్ద వర్షాలు అయితే ఉండవు, కానీ చిరుజల్లు వర్షాలు అయితే పడుతూ ఉంటాయి.
Very good.
కానీ తెలంగాణ బోర్డర్ను ఆనుకున్న జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు.
చెప్తారు. నీ పేరేంటి?
ఆంధ్రప్రదేశ్లో మనకి ఆదివారం నాడు ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది.
My name Anvika.
సో మిగిలిన కర్నూలులో కూడా మనకు భారీ వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
Anvika కాదు, Anvika. Anvika.
ప్రకాశం, కర్నూలు, అదేవిధంగా Guntur, అదేవిధంగా east Godavari, Krishna ఈ జిల్లాల్లో, west Godavari agency ప్రాంతాల్లో, అంటే మనకి తెలంగాణ అనుకున్న బార్డర్ ప్రాంతాల్లో అనమాట.
What is your name? What is your name? My name my name is
సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన Channel subscribe చేసుకోండి.
Anvika.